సాయంకాలపు ప్రార్థన. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేకదేవ, ఘనుడా, శ్రేష్ఠుడా, ఉన్నతుడా, సర్వశక్తివంతుడా, శాలేము రాజా, ఉన్నవాడు, అనువాడు, గొప్పవాడివైన నా దేవా, మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. అయా నా తండ్రి, నా ప్రభ, నీకే వందనాలు నాయన. ఈ యొక్క నా ప్రభ సాయంకాల సమయంలో నా తండ్రి, నా ప్రభ, అయా నా తండ్రి, నీ సన్నిధానంలో నా ప్రభ మరి ఒకసారి కూర్చుండబెట్టి మీరు మా పట్ల చేయుచున్న మేలులను బట్టి, కనికరమును బట్టి, ఉపకారములను బట్టి మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవ, మీ నామానికి వందనాలయ్యా. అయా నా తండ్రి, ప్రార్థించే హృదయము కలుగ చేసినందుకు, ప్రార్థనలో కూర్చోబెట్టినందుకు, నీ ఈవులనిచ్చి తృప్తిపరచమని, నీలో వర్ధిల్ల చేయమని, నీ యొక్క నా ప్రభ హృదయాంతరంగములలో చోటు సంపాదించినట్లుగా నీ హృదయపు ఆలోచనలను, నీ హృదయ అంతరంగములలో దాగి ఉన్న నిక్షిప్తమై ఉన్న నీ ఉద్దేశములను నా ప్రభ మేము గుర్తుపట్టగలిగిన స్థితి నా తండ్రి మాకు కలుగ చేయండి. దినము నా తండ్రి క్రమము తప్పకుండా నీ సన్నిధిలో నా తండ్రి అయా నా తండ్రి ధ్యానించుటకు, ఇతరులకు మేలు చేయుటకు నా ప్రభ, అయా నా తండ్రి నా ప్రభ కీడు నా తండ్రి సమయాలలో కూడా నా ప్రభ ఏదైనా నా మంచి కోసమే అని నా ప్రభ ఆస్వాదించగలిగిన స్థితి నా ప్రభ మీరు మాకు దయచేయండి. ఈ యొక్క రాత్రికాల సమయంలో నా తండ్రి నా ప్రభ ప్రతి విషయంలో అయా నా తండ్రి ఇంటా బయట అడుగడుగున నా ప్రభ నీకు కాపుదల అనుగ్రహించండి నాయన. నీ యొక్క ప్రశస్తమైన దీవెనలు నా ప్రభ మాకు కలుగునట్లుగా, నీలో వెలుగునట్లుగా, వెలిగించబడినట్లుగా అనేక మందికి నా తండ్రి అయా నా ప్రభ, అయా నా తండ్రి నా ప్రభ మేము మార్గదర్శకులముగా ఉండునట్లుగా మా ప్రవర్తన క్రియలను మీ స్వాధీనంలో ఉంచుకోండి నాయన. అయా బలపరచండి దేవా, నీకే స్తోత్రము నాయన. మహోన్నతుడా, సర్వశక్తివంతుడా, నీకే వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా మీ ద్వారా నా ప్రభ మీ ఆలోచనలలో నా తండ్రి నిక్షిప్తమై ఉన్న మీ ఆలోచనలు మా మీద ఉంచిన విధానమును నా ప్రభ మేము గుర్తించి గౌరవించి నా తండ్రి నీ చిత్తానుసారంగా నడుచుకునేటట్లు నీ కృప చూపించండి దేవా. ద్వారము తెరవండి నాయన, మార్గము సరళము చేయండి అయా నా తండ్రి. దినదినము నీ సన్నిధిలో నా ప్రభ నాయన ఫలించినట్లుగా అయా నా తండ్రి ప్రతి విషయంలో నీ కాపుదల పొందుకునేటట్లుగా నీ కృప చూపించమని, నీ నిండు దీవెన ఆశీర్వాదాలు ఎల్లవేళలా మా పైన కుమ్మరించమని, మాకే మేలు కొదువు కాకుండా నా తండ్రి సమస్తము నా ప్రభ మీ యందు జరిగించమని.
అయా నా తండ్రి నీకు ఇష్టమైన పాత్రలుగా వాడబడినట్లుగా, నీలో ఆనందించినట్లుగా, నీలో జయమును పొందినట్లుగా, నీలో విశ్వసించినట్లుగా, నీలో నా తండ్రి ఫలించినట్లుగా నీ కృప చూపించమని అయా నా తండ్రి నా ప్రభా నీ ఏర్పాటు ద్వారా నా తండ్రి నీవు ఏర్పాటు చేసుకున్న నీ ప్రియ బిడ్డలు నా తండ్రి, నీ సువార్థికులు, పరిచారకులు నా ప్రభా, బోధకులు, సంఘ కాపరులు, ప్రవక్తలు నా తండ్రి అయా నా తండ్రి మరి నీ పరిచర్యలో ఎందరెందరి బిడ్డలను ఏ రీతిగా మీరు నిలవబెట్టి వాడుకొనుచున్నారో అందరికీ నీ కాపుదల కలిగినట్లుగా నాయన ప్రతి ఒక్క బిడ్డ నిన్ను నా ప్రభా ప్రార్థించి కొనియాడినట్లుగా నా ప్రభా నీ కృప చూపించండి నాయన. వారిలో నా తండ్రి మీరు ఉంచిన ఉద్దేశంలో నా ప్రభా అయా నా తండ్రి నెరవేర్చబడినట్లుగా నా ప్రభ రాకడ పర్యంతరము నా తండ్రి నీ నామం పేరిట తలపెట్టిన ప్రతి కార్యము నా తండ్రి కొనసాగించబడినట్లుగా నీ కృప చూపించమని, వారికి మంచి ఆరోగ్యమును, బలమును, దీర్ఘాయువునిచ్చి తృప్తిపరచమని, నీ సన్నిధిలో బలంగా వాడుకొనమని వేడుకొనుచున్నాం దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా, మీ నామానికి వందనాలు, వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నామయ్యా. అయా అదే రీతిగా నా ప్రభా నా దేవా, అయా నా తండ్రి నా ప్రభా నాయన ప్రపంచ దేశములను నా ప్రభా అయా నా తండ్రి నాయకులను నీ కృపలో జ్ఞాపకం చేసుకో నా ప్రభా. అగ్రదేశమైన మా భారతదేశ నాయకులకు, అధికారులకు ఆరోగ్యమును, బలమును, శక్తిని ఇచ్చి నా తండ్రి నీ జ్ఞానముతో నింపి సుభిక్షమైన పరిపాలన జరిగినట్లుగా బిడ్డలందరికీ ఆశీర్వాదం కలుగునట్లుగా దీవించండి దేవా. నీకే స్తోత్రము నాయన. Medical department, doctors, nurses, paramedical సిబ్బందిని నీ కృపలో జ్ఞాపకం చేసుకో నాయన, వర్ధిల్ల చేయండి నాయన. ప్రతి ఒక్కరికి నా ప్రభా నీ కాపుదల కను దృష్టి ఉంచి నాయన ప్రతి ఒక్క బిడ్డ నీలో ఎదుగునట్లుగా, ఒదుగునట్లుగా నా తండ్రి అయా నా ప్రభా నీలో నా తండ్రి ఫలించినట్లుగా నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన. అయా నా తండ్రి నా ప్రభా నాయన ప్రతిదీ నా ప్రభా నీ చిత్తానుసారంగా జరిగినట్లుగా నీ కృప చూపించండి. అయా నా తండ్రి IT డిపార్ట్మెంట్లో నా ప్రభ ఉన్న నా తండ్రి అయా ఒడిదుడుకులు తొలగించి నా ప్రభ బిడ్డలందరూ ఆదరించబడినట్లుగా అయా నా తండ్రి నా ప్రభ టెక్నాలజీని గౌరవిస్తూ నా తండ్రి అనేకమైన ప్రాజెక్టులు వచ్చినట్లుగా, లాంగ్ టైం ప్రాసెస్ ఉండినట్లుగా, బిడ్డలందరికీ నీ మేలు కలుగునట్లుగా నీలో నా తండ్రి నా తండ్రి శ్రేయస్కరమైన ఈవులు పొందుకునేటట్లుగా నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అదే రీతిగా నా ప్రభా ఇంకా నా తండ్రి ఎందరెందరి బిడ్డల కోసం ఏ విధంగా నా ప్రభ ప్రార్థించవలసినదో ఆ విధంగా ప్రార్థింప చేయండి. ఐటీలో సేవలు అందించే వారికి నా తండ్రి ఆరోగ్యమును, బలమును, శక్తిని దయచేయండి. వారి కుటుంబాలను దీవించండి. వారి చుట్టూ నీ కంచి నీ కాపుదల వేయండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన.
అయా నా తండ్రి బ్యాంకింగ్ ఫినాన్స్ డిపార్ట్మెంట్లు నా ప్రభ, నా తండ్రి కస్టమ్స్ డిపార్ట్మెంట్ నా తండ్రి నా ప్రభ నాయన postal courier department, tax department, revenue department, electrical department అయా నా తండ్రి నా ప్రభ ఇంకా నా తండ్రి నా ప్రభ ఎన్ని డిపా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మీరు నా ప్రభ మీరు ఏర్పాటు చేసిన ప్రతి డిపార్ట్మెంట్, ప్రతి ఆర్గనైజేషన్ నా ప్రభ మీ చిత్తానుసారముగా నిర్వహించబడినట్లుగా మీ ఉద్దేశముల ప్రకారంగా పని జరుగునట్లుగా నీ కృప చూపించండి. నీ బిడ్డలందరికీ మేలుకరమైన అయా నా తండ్రి శ్రేయస్కరమైన సేవలు అందినట్లుగా నీ కృప చూపించండి. వారిలో నియమించిన ఉద్యోగులందరూ కూడా నా ప్రభ దీవించబడినట్లుగా నీ కృప చూపించండి దేవా, నీకే స్తోత్రము నాయన. అదే రీతిగా నా ప్రభ ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ నా తండ్రి పోలీస్ డిపార్ట్మెంట్లను నీ కృపలో జ్ఞాపకం చేసుకో నాయన. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము స్తోత్రము నాయన. పరిశుద్ధుడా నాయన, ప్రతి రక్షణ దళమును నీ కృపలో జ్ఞాపకం చేసుకో. ప్రతి ఒక్కరి మీద నీ కనుదృష్టి నీ కాపుదల ఉంచండి నాయన. అయా నీకే స్తోత్రము నాయన. వారిలో నీ యథార్థ ధోరణి ఉంచి నా తండ్రి న్యాయాన్ని చట్టాన్ని కాపాడబడే విధంగా నా ప్రభ వారికి నా తండ్రి నీ మేలు కలుగు చేయండి దేవా. నీకే వందనాలు వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. నీ న్యాయమును, నీ చట్టమును, నీ విధులను, నీ ప్రణాళికలను, నీ కట్టడలను నా ప్రభ మేము గుర్తెరిగి నా తండ్రి నీలో ఎలుగునట్లుగా వెలిగించబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. వ్యవసాయదారులను నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి ఆయన. సకాల వర్షములు సాగునీరు వచ్చినట్లుగా మంచి పంటలు పండినట్లుగా నీ కృప చూపించండి నాయన. వివాహం కాని బిడ్డలకు నా తండ్రి వివాహ బంధాలు ఏర్పడినట్లుగా నీ కృప చూపించండి. ప్రతి ఒక్కరిని జతపరచండి దేవా, నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అదే రీతిగా నా ప్రభా నాయన గర్భిణీ స్త్రీలను నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి ఆయన. ఫుల్ టైం ప్రెగ్నెన్సీ అనుగ్రహించండి, సుఖ ప్రసవం కలుగు చేయండి అయా. అదే రీతిగా నా ప్రభా నా దేవా నా దేవా బాలింత స్త్రీలను నీ కృపలో జ్ఞాపకం చేసుకొని ఆయన ఆరోగ్యంతో నింపండి. చంటి బిడ్డలు తాగే ఉగ్గు పాల్లో నీ పరిశుద్ధ ఆత్మను ఉంచి నాయన అయా వారు నా ప్రభ నీలో ఎలుగునట్లుగా వెలిగించబడినట్లుగా నీ కృప చూపించండి నాయన. దినదినాభివృద్ధి చెందినట్లుగా ఉన్నత విద్యలు అభ్యసించినట్లుగా ప్రతి బిడ్డను చదివించగలిగిన స్థితి తల్లిదండ్రులైన వారికి మీరు కలుగ చేయండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము స్తోత్రము నాయన. అయా నా తండ్రి ఉన్నత విద్యల కోసం విదేశాలకు వెళ్ళాలనుకున్న చిన్న బిడ్డలకు నా తండ్రి నీ ద్వారము తెరవండి. వీసా పాస్పోర్ట్ విషయంలో నా తండ్రి ఆర్థిక వనరులు మరి ఇతర పనులు కూడా నా ప్రభా నాయన అయా నా తండ్రి నా ప్రభా ఆగిపోక నా తండ్రి సక్రమముగా జరిగిన ఆయన వారి ఆలోచనలు నెరవేర్చబడినట్లుగా నీ చిత్తానుసారముగా బిడ్డలందరినీ దీవించమని అడుగుచున్నానయ్యా. గురి గమ్యం లేక నా తండ్రి యవనేచ్ఛల చేత నా ప్రభ వీడియో గేమ్స్ పబ్జీలు ఆడుతున్నా తండ్రి భయంకరంగా నా ప్రభ సాతాను కోరల్లో చిక్కుకుని పోయి దుష్టుని చేత పీడించబడుతూ నా ప్రభ అయా నా తండ్రి ఎన్నో నా ప్రభ ఎంతో మంది నా ప్రభ నాయన వారి జీవితాలను నా ప్రభ నాయన దారి తప్పించుకుంటూ నా ప్రభ అయా దుర్వ్యసనములకు దుర్వ్యస దుర్వా దురలవాట్లకు బానిసలైన తండ్రి అయా నా ప్రభ నా తండ్రి జీవితాన్ని నా ప్రభ చీకటి పాలు చేసుకుని నా తండ్రి మగ్గిపోతున్నారు నాయన. అటు వారందరికీ నా ప్రభ నీ విడుదల కలిగినట్లుగా నీ కృప చూపించండి దేవా. ద్వారము తెరవండి నాయన, విడిపించండి దేవా. ప్రతి ఒక్కరికి నీ వెలుగు కలుగు చేయండి దేవా. నీ రక్షణలోనికి వచ్చినట్లుగా నీ కృప చూపించండి దేవా. అదే రీతిగా నా ప్రభా ఇంకా నా తండ్రి మా గర్భ గర్భఫలం లేని వారికి నా తండ్రి గర్భఫలం కలుగునట్లుగా నాయన ఈ రాత్రికాల సమయంలో నా తండ్రి అయా మూయబడిన ప్రతి గర్భము తెరవబడులాగున, పాపము శాపము కొట్టివేయబడులాగున నా తండ్రి నీ కృప చూపించండి నాయన. నీ ద్వారము తెరవండి నాయన. ప్రతి ఒక్కరి కన్నీటిని మీరు తుడచండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అదే రీతిగా నా ప్రభ చేయని నేరానికి జైలు శిక్ష అనుభవించే బిడ్డలకు విడుదల కలుగు చేయండి. నేర చరిత్ర కలిగిన బిడ్డలు మార్చబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన. నీ బిడ్డలైన వారందరికీ నూతనమైన అయా నా తండ్రి సొంత గృహము ఉండినట్లుగా నాయన ప్రతి ఒక్కరికి నా తండ్రి అయా నా తండ్రి నా ప్రభ గృహములు గృహములు దయచేయండి నాయన. గృహ నిర్మాణం చేయుచున్న వారికి నా తండ్రి ఆర్థిక వనరులు సమకూర్చండి. లోన్ల కోసం యత్నించే వారికి లోన్లు శాంక్షన్ చేయబడి నా తండ్రి ఆయా తీసుకున్న రుణములు కూడా నా ప్రభ సకా సకాలంలో సక్రమంగా పూర్తిగా కట్టుకొని ఆనందించినట్లుగా నీ కృప చూపించండి నాయన. కొన్ని గృహ నిర్మాణములు, కొన్ని ప్రత్యేక ప్రాజెక్టులు నా ప్రభ మధ్యంతరంలో ఆగిపోయి ఉండగా నా తండ్రి అవన్నీ నా ప్రభ నాయన పునర్నిర్మాణం చేయబడినట్లుగా నా ప్రభ ఆగిపోయిన ప్రతి పని మీరు నిర్వహించండి దేవా. నీకే స్తోత్రము నాయన. ఈ దినములో నా ప్రభ నా తండ్రి ఎందరెందరు నా ప్రభ వెడ్డింగ్ యానివర్సరీలు, బర్త్డేలు చేసుకుంటున్నారో వారందరికీ నీ దీవెనలు కలిగినట్లుగా వారిని ఆశీర్వదించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నా తండ్రి దిన ప్రయాణంలో ఉన్న బిడ్డలందరికీ నా ప్రభ నీ కాపుదలనిచ్చిన తండ్రి సుఖమైన ప్రయాణం కలుగ చేసిన ప్రభ అయా ఎవరి గృహాలకు వారు సురక్షితంగా చేరినట్లుగా నీ కృప చూపించండి నాయన. నీ ద్వారము తెరవండి నాయన. ఆయా సకల ఆశీర్వాదములను కుమ్మరించండి దేవ. ఎవరికి ఎలాంటి కీడు జరగకుండా నా ప్రభ ప్రతి ఒక్కరు నీలో ఆనందించినట్లుగా నీ కృప చూపించండి. ఆరోగ్య బలహీనతతో బాధపడుచున్న వారికి నా తండ్రి విడుదల కలిగినట్లుగా నా ప్రభ అయా నా తండ్రి థైరాయిడ్, రక్తహీనత, హార్మోన్ ఇంబ్యాలెన్స్, అరికాలు అరిచేతుల మంటలు నా ప్రభ అయా నా తండ్రి నరములు, ఎముకలు, కండరములు, కంటి సంబంధిత వ్యాధులు మూలుగా నా తండ్రి నా ప్రభ చెవి, ముక్కు, గొంతు సంబంధిత వ్యాధులు నా తండ్రి నా ప్రభ అయా థైరాయిడ్ నా తండ్రి నా ప్రభ అల్సర్స్, గాల్ బ్లాడర్ సమస్యలు నా తండ్రి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ నా ప్రభ, బీపీ షుగర్ వ్యాధులు నా తండ్రి, కిడ్నీ, లివర్, హార్ట్, బ్రెయిన్ సంబంధిత వ్యాధులు, ఈ విధంగా ఎందరెందరిలో ఎలాంటి బలహీనతలు ఉన్నవో మీకు తెలుసు నాయన. అవన్నీ సరిచేయబడినట్లుగా నా ప్రభా నీ కృప చూపించండి, స్వస్థపరచండి దేవా. ఆరోగ్యం పట్ల అవగాహన కలిగిన తండ్రి ప్రతి ఒక్కరు ఎవరి ఆరోగ్యం వారు కాపాడుకున్నట్లుగా నా ప్రభా నీ ద్వారము తెరవండి నాయన. నీ జ్ఞానముతో నింపండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా, మీ నామానికి వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా స్తోత్రార్హుడా, మీ నామానికి వందనాలయ్యా. ఘనుడా, శ్రేష్ఠుడా, ఉన్నతుడా, మీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన.
అదే రీతిగా నా ప్రభా నాయన హాస్పిటల్లో నా తండ్రి అనగా ఎమర్జెన్సీ కండిషన్లో ఉన్నవారు, ఐసీలో ఉన్నవారు నా తండ్రి నీ చిత్తమైతే స్వస్థపరచబడినట్లుగా నా తండ్రి నీ సాక్షులుగా నిలవబెట్టి వాడుకోండి నాయన. ప్రతి ఒక్కరికి నా తండ్రి నిండు ఆరోగ్యమును కలుగ చేయండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము స్తోత్రము నాయన. పరిశుద్ధుడా పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అదే రీతిగా నా ప్రభా అయా నా తండ్రి లోగో పైలట్స్, బస్ కండక్టర్ల నా ప్రభా డాక్ నాయన బస్ కండక్టర్స్ నా తండ్రి ఆయా డ్రైవర్స్ నా ప్రభా ఆటో క్యాబ్ డ్రైవర్స్ మరి ఏ ఇతర వాహనం నడిపే వారికి కూడా నా ప్రభ మేలు కలుగునట్లుగా నీ జ్ఞానముతో నింపిన తండ్రి ఆయా సక్రమమైన జ్ఞానవంతమైన డ్రైవింగ్ వారు చేసిన తండ్రి సురక్షితంగా వారి గృహాలకు చేరినట్లుగా నీ కృప చూపించండి దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా మీ నామానికే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. దినమంతా నీ కాపుదల్లో భద్రపరచండి నాయన. నీ ప్రశస్త ఈవుల నుంచి తృప్తిపరచండి దేవా. అయా ఎందరెందరి బిడ్డలు నా ప్రభా నీ మీద ఆనుకుని నా తండ్రి నా ప్రభా నాయన ప్రార్థనలు చేస్తూ ఉన్నారో వారందరికీ నీ మేలు కలిగినట్లుగా నాయన ప్రతి ఒక్కరి జీవితాల్లో నా తండ్రి నీ మేలు చూచినట్లుగా ద్వారము తెరవండి. ప్రతి ప్రార్థనకు సమాధానము దయచేయండి. ప్రతి ఒక్కరిని నా ప్రభా నీ నామం పేరట ఘనంగా నిలవబెట్టండి. సమస్యలు తట్టుకొనగలిగిన స్థితి దయచేయండి. అయా నా ప్రభా నా దేవా నా తండ్రి నా ప్రభా శోధనలో నా ప్రభ జయమును పొందినట్లుగా జ్ఞానం కలిగి ఉండినట్లుగా నీ కృప చూపించండి. ఆత్మహత్యాయత్నం చేసే బిడ్డలకు నా తండ్రి దృఢ సంకల్పం ఉండినట్లుగా వారి ఆలోచనలు మార్చబడినట్లుగా నీ కృప చూపించండి. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. విడాకుల కోసం యత్నించే బిడ్డలకు నా తండ్రి బుద్ధి చెప్పిన తండ్రి మనుషుడు అయా నా తండ్రి మానవుడు జ నాయన దేవుడు జతపరిచిన దాన్ని మానవుడు వేరు చేయకూడదని మీరు చెప్పిన రీతిగా నాయన ప్రతి ఒక్కరు నా తండ్రి వారి వారి జీవితాలను సక్రమముగా నా ప్రభా నాయన అయా నా తండ్రి వర్ధిల్లింప చేసుకునేటట్లుగా నా ప్రభ జ్ఞానం కలిగి ప్రవర్తించినట్లుగా నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము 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 నాయన. అయా పరిశుద్ధుడా పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా మీ నామానికి వందనాలు నాయన. నీలో ఫలింప చేయండి నాయన, నీరు కట్టి ఫలింప చేయండి నాయన. ఈ రాత్రికాల సమయంలో నా ప్రభ మా గృహముల చుట్టూ నా తండ్రి మాకున్న సమస్తము చుట్టూ నా ప్రభ మా యొక్క బంధుమిత్రుల మధ్య నా తండ్రి నా ప్రభ నాయన స్నేహితులు నా ప్రభ నా తండ్రి నా ప్రభ మా ప్రియమైన వారందరికీ నా ప్రభ నీ కాపుదలనిచ్చి నా తండ్రి సుఖమైన నిద్ర సులువైన మెలకును కలుగ చేయమని నా ప్రభ ఏకో జామునే నా తండ్రి మరి ఒకసారి నీ సన్నిధానంలో ధ్యానించినట్లుగా నీ ద్వారము తెరవమని మీరు మాతో మాట్లాడమని ఆయా సమస్తమైన నా ప్రభ నీ గొప్ప ఈవులనిచ్చి తృప్తిపరచమని ఆయా దినదినము నీలో అభివృద్ధి పొందినట్లుగా నీతో నా ప్రభ నీ కృపతో మమ్మల్ని నింపమని మా ప్రార్థనలు ఆలకించి సమాధానం కలుగ చేయమని మా కొరకు త్వరగా రానయ్యున్న క్రీస్తు యేసు నామములు అడిగి వేడుకొనుచున్నారు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. అందరికీ మరణాత.